హనుమంతునికి వివాహం అయిందా? వివాహమైతే హనుమంతుని భార్య ఎవరు అనే విషయాలనైతే చూద్దాము. అనేక పురాణాలలో హనుమంతుడు బ్రహ్మచారి అని స్పష్టంగా చెప్పబడింది. శ్రీరామచంద్రుని విశ్వసించిన భక్తుడిగా అయోధ్యలో రామునితో ఉండాలని సంకల్పించాడు. అందుకే అతను వివాహ బంధానికి దూరంగా ఉన్నట్లు చెప్తారు. కానీ కొన్ని అపూర్వ గ్రంథాలలో హనుమంతుడికి వివాహమైందని ఒక ఆసక్తికరమైన కథ అయితే ఉంది. ఈ కథ స్కంద మహాపురాణంలో కనిపిస్తుంది. హనుమంతుడు సూర్యదేవుని వద్ద విద్యాభ్యాసం చేసేవాడు. అన్ని విద్యలను నేర్చుకున్నాడు. విద్యలను నేర్చుకున్న తర్వాత సూర్యదేవుడు హనుమంతుడికి గురుదక్షిణ ఇవ్వమని అయితే అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు వినయంగా, గురుదేవా, నేను మీకు ఏమి గురుదక్షిణగా ఇవ్వగలను అని హనుమంతుడు అంటాడు. అప్పుడు సూర్యదేవుడు నా కూతురు సువర్చలాదేవిని వివాహం చేసుకోవాలి అని చెప్తాడు. సువర్చలాదేవి సూర్యుడి తేజస్సుతో పుట్టిన దేవకన్య. అప్పుడు హనుమంతుడు, ప్రభు, నేను బ్రహ్మచారి, వివాహం నా ధర్మానికి విరుద్ధం అని అంటాడు. సూర్యదేవుడు ఆ విషయానికి కాస్త నవ్వి, ఈ వివాహం నీ తపస్సుకు ఆటంకం కలిగించదు. నా కూతురు కూడా తపోనిష్ఠురాలే, నీతో కలిసి ఆమె కూడా నీ మార్గంలోనే నడుస్తుంది అని హనుమంతునికి వివరిస్తాడు. హనుమంతుడు గురుదేవుని ఆజ్ఞను పాటిస్తూ సువర్చలాదేవిని వివాహం చేసుకున్నాడు. అయితే ఈ వివాహం భౌతికంగా కాకుండా ఆధ్యాత్మికంగా జరిగింది. సువర్చలాదేవి హనుమంతుడికి సహధర్మచారిణిగా మారిపోయింది. ఈ కథ ద్వారా హనుమంతుడు బ్రహ్మచారి అయినప్పటికీ ఆయనకు సువర్చలాదేవి అనే శక్తి రూపంలో సహచరి ఉన్నట్లు తెలుస్తుంది. హనుమంతుడు భక్తుల కోసం ఎప్పుడూ బ్రహ్మచారి రూపంలోనే ఉంటాడు. ఈ కథను తెలుసుకున్న భక్తులు ఓం హనుమతే నమః అని జపించి ఆయన కృప పొందగలరు. Thank you for watching. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.